Hello friends, welcome to Aruna's Classics. ఈరోజు మన ఛానల్లో సీమ వంకాయతో పిండి మిరియం ఎలా తయారు చేయాలో చూద్దాం. సీజనల్ వెజిటబుల్ సీమ వంకాయతో పిండి మిరియం తయారీ విధానం చూసే ముందు don't forget to like, share and subscribe to my channel. Seema వంకాయతో పిండి మిరియం తయారు చేసుకోవడానికి వంద గ్రాముల కందిపప్పు, రెండు చిన్న సైజు సీమ వంకాయలు తీసుకోవాలి. కందిపప్పును ఒక ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకుని ఉంచుకోవాలి. అలాగే సీమ వంకాయను కూడా ఇలాగా పెద్ద పెద్ద ముక్కలు మనం వీడియోలో చూస్తున్నట్టుగా కట్ చేసి ఉంచుకోవాలి. ఈ రెండింటిని మనం కుక్కర్లో ఉంచుకొని బాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు పిండి మిరియం తయారీకి ఒక పేస్ట్ను మనం తయారు చేసుకోవాలి. అందుకోసంగా స్టవ్ మీద ఒక బాణలి హీట్ చేసుకోవాలి. అందులో ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ మిరియాలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని dry roast without oil roast చేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా వేగిన తర్వాత ఒక్క స్పూన్ బియ్యం కూడా వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. బియ్యం వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా చింతపండు, పచ్చి కొబ్బరి ముక్కలు వేసుకొని చల్లారనిచ్చుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ చల్లారిపోయినాయి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ జార్లో వేసుకొని అవసరానికి సరిపడా నీళ్లను కూడా యాడ్ చేసుకొని ఒక మెత్తని పేస్ట్ లాగా మనము తయారు చేసుకోవాలి. చూసారుగా, ఇలా పేస్ట్ మనం సిద్ధం చేసుకున్న తర్వాత తర్వాత ఏం చేయాలనేది నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడు కుక్కర్ కూడా ఓపెన్ చేసుకోవచ్చు. కుక్కర్లో మనకి కందిపప్పు, సీమంకాయ ముక్కలు కూడా ఇలా చక్కగా ఉడికిపోయినాయి. నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాం. స్టవ్ మీద ఒక మందపాటి గిన్నెను వేడి చేసుకోవాలి. అందులో ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక రెండు ఎండుమిర్చి, కొంచెం ఆవాలు వేసి బాగా వేగించుకోవాలి. ఆవాలు చిటపటలాడిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇంగువ పొడి కూడా ఇక్కడ మనం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు పోపు రెడీ అయిపోయింది. ముందుగా ఇందులో మనం ఉడికించి ఉంచుకున్న కందిపప్పుని ఇక్కడ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఉడికిన సీమ వంకాయ ముక్కల్ని కూడా ఇక్కడే వేసేసుకొని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం మిక్సీలో ఏదైతే పేస్ట్ తయారు చేసుకొని ఉంచుకున్నాం కదా సిద్ధంగా, ఆ పేస్ట్ను కూడా ఇక్కడ వేసుకోవాలి. ఇక్కడ కన్సిస్టెన్సీని అడ్జస్ట్ చేసుకోవడానికి సరిపడా వాటర్ని కూడా మనము యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుంటే సరిపోతుంది. బాగా కలుపుకొని ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టి మనం ఇక్కడ ఉడికించుకోవాలి. మూడు నిమిషాలు అయిపోయింది, చూద్దాం ఒకసారి. గుమగుమలాడే seema vankaya pindimiriyam రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం పైనుంచి కొంచెం కరివేపాకు, కొత్తిమీర లాంటివి వేసుకొని ఒక నిమిషం పాటు అలాగే మూత తీసి అలా మరగబెట్టుకుంటే సరిపోతుంది. చూసారుగా ఎంత సింపుల్గా ఈజీగా మనం చేసుకోవచ్చో. సీజనల్ వెజిటబుల్స్ వస్తున్నప్పుడే మనం వాటితో రకరకాల రెసిపీలు తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ seema vankaya pindimiriyam తయారు చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో నాకు షేర్ చేయండి. Don't forget to like, share and subscribe to my channel. Thanks for watching.